Hello hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే కొన్ని మనీ రిలేటెడ్ అంటే డబ్బుకి సంబంధించిన తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని రిలేటెడ్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. డబ్బు విషయంలో మనం ఎవరిని నమ్మకూడదు. డబ్బు విషయంలో మనం ఎవరిని నమ్మకూడదు. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే కింద కమెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేను మంచి పొజిషన్లో ఉండాలనుకుంటున్నాను. నేను మంచి పొజిషన్లో ఉండాలనుకుంటున్నాను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I think I should be in good position. I think I should be in good position అని చెప్తూ ఉంటాము. అంటే నేను మంచి పొజిషన్లో ఉండాలనుకుంటున్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. దీన్నే మనం మరోలా I want to be in good position, I want to be good position అని కూడా చెప్తూ ఉంటాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ని చూసేద్దాం. I should earn well and be in a good position in my life. I should earn well and be in a good position in my life అంటే నేను నా జీవితంలో బాగా సంపాదించి మంచి పొజిషన్లో ఉండాలి. I should earn అంటే నేను సంపాదించాలి. I should earn well అంటే నేను బాగా సంపాదించాలి. And be in a good position in my life అంటే ఇంకా నా జీవితంలో మంచి పొజిషన్లో ఉండాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత కొంత డబ్బు సేవ్ చేయాలనుకుంటున్నాను. కొంత డబ్బు సేవ్ చేయాలనుకుంటున్నాను. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I want to save some money. I want to save some money అని చెప్తూ ఉంటాము. అంటే నేను కొంత డబ్బుని సేవ్ చేయాలనుకుంటున్నాను లేదా పొదుపు చేయాలనుకుంటున్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. I can't afford all the expenses if I don't save money. I can't afford all the expenses if I don't save money అంటే నేను కనుక డబ్బుని పొదుపు చేయలేకపోతే ఈ ఖర్చులు భరించలేను. I can't afford all the expenses అంటే నేను ఖర్చులన్నీ భరించలేను. If I don't save money అంటే నేను డబ్బుని ఆదా చేయకపోతే లేదా పొదుపు చేయకపోతే, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా from this month I want to save some money from my salary. From this month I want to save some money from my salary అంటే ఈ నెల నుండి నా జీతం నుండి నేను కొంత డబ్బుని సేవ్ చేయాలనుకుంటున్నాను. ఈ నెల నుండి నా జీతం నుండి, ఫ్రమ్ my salary అంటే నా జీతం నుండి, ఫ్రమ్ this month అంటే ఈ నెల నుండి, I want to save some money అంటే నేను కొంత డబ్బుని సేవ్ చేయాలనుకుంటున్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత డబ్బంతా షాపింగ్కి ఖర్చు అయ్యింది. డబ్బంతా షాపింగ్కి ఖర్చు అయ్యింది. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో all the money is spent on the shopping. All the money is spent on shopping అని చెప్తూ ఉంటాము. అంటే షాపింగ్ మీదనే డబ్బంతా ఖర్చు అయ్యింది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసిద్దాం. I need to cut down on shopping too much. I need to cut down on shopping too much అంటే నేను ఎక్కువగా షాపింగ్ చేయడం తగ్గించుకోవాలి. I need to cut down అంటే నేను తగ్గించుకోవాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా All my money is being spent on shopping. All my money is being spent on shopping అంటే నా డబ్బంతా షాపింగ్ మీదనే ఖర్చు అవుతూ ఉంది. నా డబ్బంతా షాపింగ్ మీదనే ఖర్చు అవుతూ ఉంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత డబ్బులన్నీ నీళ్ళలా ఖర్చు అయ్యాయి. డబ్బులన్నీ నీళ్ళలా ఖర్చు అయ్యాయి మనం ఇలా అంటూనే ఉంటాం కదా. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో All the money was spent like water. All the money was spent like water అని చెప్తూ ఉంటాము. ఖర్చు అయ్యాయి అంటే ఖర్చు అయిపోయాయి అని చెప్పాం కాబట్టి ఇక్కడ వాజ్ని యూజ్ చేస్తున్నాము. All the money was spent like water అని చెప్తూ ఉన్నాము. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Money is being spent like water for my marriage. Money is being spent like water for my marriage అంటే నా పెళ్లి కోసం డబ్బు నీళ్ళలా ఖర్చు అవుతుంది. Money is being spent like water అంటే డబ్బు నీళ్ళలా ఖర్చు అవుతూ ఉంది. Is being అంటే అవుతూ ఉంది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఫర్ my marriage అంటే నా పెళ్లి కోసం అనే అర్థం వస్తుంది. అదేవిధంగా If we go to the hospital, money will be spent like water. If we go to the hospital, money will be spent like water అంటే మనం హాస్పిటల్కి వెళ్ళినట్లయితే డబ్బు నీళ్ళలా ఖర్చు అవుతుంది. ఖర్చు అవుతుంది అని చెప్పాం కాబట్టి ఇక్కడ will use చేస్తున్నాము. Money will be spent like water అంటే డబ్బు నీటిలా ఖర్చు అవుతుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తరువాత డబ్బు లేకపోతే అంతా కష్టమే. డబ్బు లేకపోతే అంతా కష్టమే. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో If there is no money, everything is difficult. If there is no money, everything is difficult అని చెప్తూ ఉంటాము. అంటే డబ్బు లేనట్లయితే అంతా కష్టమే అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. When there is no money, everything seems to be trouble. When there is no money, everything seems to be trouble అంటే డబ్బు లేనప్పుడు అంతా కష్టంలాగానే కనిపిస్తుంది. డబ్బు లేనప్పుడు అంతా కష్టంలాగానే కనిపిస్తుంది లేదా కష్టంలాగానే అనిపిస్తుంది. ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా When there is money, everything is fine. When there is money, everything is fine అంటే డబ్బు ఉన్నప్పుడు అంతా బాగానే ఉంటుంది. డబ్బు ఉన్నప్పుడు అంతా బాగానే ఉంటుంది అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత డబ్బులు దాచుకుని చక్కని ఇల్లు కొనుక్కున్నారు. వారు డబ్బులు దాచుకుని చక్కని ఇల్లు కొనుక్కున్నారు. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో They saved all the money and bought a nice house. They saved all the money and bought a nice house అని చెప్తూ ఉంటాము. అంటే వారు డబ్బంతా దాచుకొని చక్కని ఇల్లు కొనుక్కున్నారు. బాట్ ఏ నైస్ హౌస్ అంటే చక్కని ఇల్లు కొనుక్కున్నారు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Saving money is very important. Saving money is very important అంటే డబ్బుని ఆదా చేయడం చాలా ముఖ్యం. డబ్బుని ఆదా చేయడం చాలా ముఖ్యం లేదా డబ్బుని పొదుపు చేయడం చాలా ముఖ్యం అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా We also have to save money somehow and buy house. We also have to save money somehow and buy a house అంటే మనం కూడా ఎలాగోలాగా డబ్బు దాచుకొని ఇల్లు కొనుక్కోవాలి. మనం కూడా సమ్హౌ అంటే ఎలాగోలా డబ్బుని దాచుకొని ఇల్లు కొనాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. తర్వాత నీకేమైనా డబ్బు బాకీ ఉన్నానా? నేను నీకేమైనా డబ్బు బాకీ ఉన్నానా? ఇలా అడగడాన్ని ఇంగ్లీష్లో Do I owe you any money? Do I owe you any money అని చెప్తూ ఉంటాము. అంటే నేను నీకు ఏమైనా డబ్బు బాకీ ఉన్నానా అనే అర్థం వస్తూ ఉంటుంది. ఓ అంటే బాకీ లేదా రుణం, ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదే నువ్వు నాకు డబ్బు బాకీ ఉన్నావు, నువ్వు నాకు డబ్బు బాకీ ఉన్నావు అని చెప్పాలి అనుకుంటే You owe me money. You owe me money అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు నాకు డబ్బు బాకీ ఉన్నావు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా I owe you money for the taxi. I owe you money for the taxi అంటే నేను నీకు ట్యాక్సీ డబ్బులు బాకీ ఉన్నాను. నేను నీకు ట్యాక్సీ డబ్బులు బాకీ ఉన్నాను అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యాన్ని మనం మరోలా I owe you taxi money. I owe you taxi money అని కూడా సింపుల్గా చెప్తూ ఉంటాము. అండ్ లాస్ట్ సెంటెన్స్ is డబ్బు లేనప్పుడు ఈ ఖర్చులు ఎందుకు? డబ్బు లేనప్పుడు ఈ ఖర్చులు ఎందుకు? ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో Why these expenses when there is no money? Why these expenses when there is no money అని చెప్తూ ఉంటాము. అంటే డబ్బులు లేనప్పుడు ఈ ఖర్చులు ఎందుకు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ వాక్యానికి సంబంధించిన రిలేటెడ్ సెంటెన్సెస్ చూసేద్దాం. Why do we need to spend all these things when we don't have money? అంటే మన దగ్గర డబ్బు లేనప్పుడు మనం ఈ ఖర్చులన్నీ ఎందుకు చేయాలి? మన దగ్గర డబ్బులు లేనప్పుడు ఈ ఖర్చులన్నీ మనం ఎందుకు చేయాలి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదే డబ్బు లేనప్పుడు ఎంత తక్కువ ఖర్చు చేస్తే అంత మంచిది. డబ్బు లేనప్పుడు ఎంత తక్కువ ఖర్చు చేస్తే మనకి అంత మంచిది అని చెప్పాలి అనుకుంటే The less we spend when we don't have money, the better for us. The less we spend when we don't have money, the better for us అని చెప్తూ ఉంటాము. అంటే మన దగ్గర డబ్బు లేనప్పుడు ఎంత తక్కువ ఖర్చు చేస్తే మనకి అంత మంచిది అనే అర్థం వస్తూ ఉంటుంది.
ఇప్పుడు వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక సింపుల్ క్వశ్చన్ అడిగాను కదా, దానికి ఆన్సర్ చూద్దాం. క్వశ్చన్ వచ్చేసి, డబ్బు విషయంలో మనం ఎవరిని నమ్మకూడదు. డబ్బు విషయంలో మనం ఎవరిని నమ్మకూడదు. ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో we should not trust anyone in the terms of money. We should not trust anyone in the terms of money అని చెప్తూ ఉంటాము. అంటే డబ్బు విషయంలో మనం ఎవరిని నమ్మకూడదు. In the terms of money అంటే డబ్బు విషయంలో అనే అర్థం వస్తూ ఉంటుంది. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.